రాష్ట్రంలో కులగణన కూడా మొదలయ్యేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే ప్రారంభించేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం కూడా చేస్తా ఉన్నాడు. జాప్యం లేకుండా డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెంపు చేస్తున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఇవే. జాప్యం లేకుండా డైరెక్ట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఛార్జీల పెంచ చెల్లింపులు కూడా చేస్తా ఉన్నారు. రెసిడెన్షియల్ స్కూల్ అన్ని ఇకపై ఒకే ప్రాంగణంలోకి ఉండాలి. రకరకాల కాన్సెప్ట్ తోని వేరు వేరు విభాగాల్లో ఉన్నాయి. అట్లా ఉండకుండా చూస్తే ఇంకా మంచిది. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ లోనూ ఇంటిగ్రేటెడ్ హబ్ ఉంటుంది. తర్వాత పార్లమెంటు నియోజకవర్గానికి ఒక్కొక్క ఒక్కొక్కటి చొప్పున బీసీ స్టడీ స్టడీ సర్కిల్ కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది. బడ్జెట్ ప్రతిపాదనపై రివ్యూలో సీఎం ఆదేశాలు చెప్పింది. ఎక్సలెంట్, అసలు సూపర్ థాట్స్ తో దూసుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ అని చెప్పి ఒకటి చూసింది. జల సంఘం డ్యామ్ సేఫ్టీ అధికారులతో ఏర్పాటు అధికారుల ఏర్పాటు, కృష్ణా జలాలు ప్రాజెక్టులపై త్వరలో అఖిలపక్ష భేటీ, ఇరిగేషన్ రంగంపై సమీక్షలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి తీరు. ఇక్కడ వధువుకు తులం బంగారం, ఆర్థిక సాయం ఆర్థిక సాయంతో పాటు అందజేత, కళ్యాణ వస్తు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద అంచనాల బడ్జెట్ రూపొందించండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం అని చెప్పి ఒకటి చూస్తా ఉంటే సూపర్. ఇక రాష్ట్రంలో కులగణన కూడా మొదలైతే అన్ని రకాలుగా ఆ సమస్యలు తీరిపోతాయి.